సాంప్రదాయం అనే చిన్న కథ వినేద్దామండి. శ్రీనివాస్ ఇంట్లో ఆ రోజు హడావిడిగా ఉంది. కారణం అతని ఏకైక కుమార్తె పెళ్లి చూపులు. మగ పెళ్లివారు ఆదివారం మధ్యాహ్నం వస్తామన్నారు. సాయంకాలం 4 గంటలకి దుర్ముహూర్తాలు కనుక 3 గంటలకే వస్తానన్నారు. రాధా, అమ్మాయిని రెడీ చేయండి. అత్తయ్య గారు ఎక్కడున్నారు? ఇదే మొదటిసారి మూలాన హడావిడి పడిపోతున్నాడు. రెడీ చేయండి అన్నది భార్యని అత్తగారిని కలిపి. అమ్మా, నీ మనవరాలు ఎక్కడ ఉంది? తల్లి గదిలోకి వెళుతూ రాధ అంది. అప్పటికే అమ్మమ్మ చేత జడ వేయించుకుంటోంది సింధుజ. సింధు, ఈ పూలు పెట్టుకొని ఈ చీర కట్టుకో. మామిడిపండు రంగు పట్టుచీరకి కెంపు రంగు బార్డరున్న చీర మంచం మీద పెట్టింది. 3 మూరలు జాజులు, కనకాంబరాల మాల, 2 పెద్ద గులాబీలు, కొద్దిగా మరువం ఉన్న ఒక పెద్ద కవర్ టేబుల్ మీద పెట్టింది. కనకమ్మగారు జడ వేయడం పూర్తి అయింది. చీర పువ్వులుని చూసి, ఏంటమ్మా గంగిరెద్దు వేషం నేను వేయలేను, నాకు ఈ చీర వద్దు, గడ్డిమోపులా ఈ పూలు వద్దు గట్టిగా అరిచింది తల్లి మీద. ఎప్పట్లాగే నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు నా మాట విన్నావు కనుక. రాధ కూడా సింధు మీద అరుస్తూ బయటకు వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చుంది. శ్రీనివాస్కి రాధమొహం చూడగానే అర్థమైంది లోపల ఏదో జరిగి ఉంటుందని. కనకమ్మగారికి కానీ శ్రీనివాస్కు కానీ రాధ మెంటాలిటీ అర్థమవ్వదు. ఎవరి మాట పూర్తిగా వినదు. వీళ్ళిద్దరితోటే కాదు, ఒక్కగానొక్క పిల్ల పట్ల కూడా అలాగే ఉంటుంది. ఏది సౌమ్యంగా చెప్పదు. శ్రీనివాస్ భార్యని ఏమీ అనలేడు. కానీ కనకమ్మగారు ఈ విషయంలో చాలా బాధపడుతోంది. రాధ తనకు ఒకటే సంతానం. తనని సింధుని ఒకలాగే చూస్తుంది. కనకమ్మగారు మంచం మీద కూర్చొని ఆలోచనలో పడ్డారు. అత్తయ్యగారు, సింధుని మీరే రెడీ చేయండి ప్లీజ్. శ్రీనివాస్ మాటలతో ఒక్కసారి ఉలిక్కిపడి, ఆ నేను చూస్తానులే బాబు, నువ్వు బయట ఏర్పాట్లు చూసుకో అంది. అతను బయటకు వెళ్ళాడు. టవల్తో ముఖం తుడుచుకుంటూ బాత్రూంలోంచి బయటకు వచ్చింది సింధు. బీరువా తెరిచింది. లైట్ పింక్ కలర్ మీద చిన్న చిన్న ఆలివ్ గ్రీన్ డాట్స్ ఉన్న ప్యూర్ సిల్క్ చీర మంచం మీద పెట్టింది. మ్యాచింగ్ బ్లౌజ్ తీసింది. అమ్మమ్మ, ఈ శారీ ఓకేనా? ఓ చాలా బాగుంది. సింధు రెడీ కానన్నా? ఇంకో హాఫ్ అన్ అవర్లో వాళ్ళు వచ్చేస్తారట. చామన ఛాయలో ఉన్న సింధు ముఖం చాలా కలగా ఉంటుంది. చీర కట్టుకోవడం పూర్తి అయిన సింధు బొట్టు సరిచేసుకుంటూ, అమ్మమ్మ కాటుక పెట్టుకోనా అంది. ఆ లైట్గా పెట్టుకోమ్మా అన్నది. కవర్లోంచి 2 గులాబీలు కొద్దిగా మరువం తీసి సేఫ్టీ పెన్నుకి గుచ్చి తల్లో పెట్టుకుంది. ఒక చేతికి వాచి, ఇంకో చేతికి పగడాల గాజు, పగడపు ఉంగరం, మెడలో సన్నటి చైను. ఎంత సింపుల్గా ఉందో అంత అందంగా ఉన్న మనవరాలు దగ్గరకు రాగానే 2 బుగ్గలు పునికి ముద్దు పెట్టుకుంది. తల్లి, నువ్వు రెడీ అయినావని చెబుతాను అంది. అమ్మమ్మ, నువ్వు ఒకటి నాకిస్తావా అంది సింధు. ఏం కావాలి తల్లి అన్నది. నీ నక్షత్రమాల నెక్లెస్ ఇవ్వవా? గోముగా అడుగుతున్న మనవరాల్ని ఆశ్చర్యంగా చూస్తూ గబగబా బీరువా దగ్గరకు వెళ్ళి నెక్లెస్ తెచ్చింది. పెట్టమ్మమ్మా అంటూ వెనక్కి తిరిగింది. ఇంతలో శ్రీనివాస్ వచ్చి, వాళ్ళు వచ్చేశారు రెండత్తయ్య గారు, దామ్మా సింధు అంటూ వచ్చినంత వేగంగానూ వెళ్ళిపోయాడు.
అమ్మమ్మ మనవరాలు హాల్లోకి వెళ్ళేసరికి పెళ్ళికొడుకు, అతని తల్లి, తండ్రి సోఫాలో కూర్చున్నారు. పరిచయాలు అయ్యాయి. సింధు అందరికీ బిస్కెట్లు, టీలు ఇచ్చింది. పెళ్ళికొడుకు తల్లి కలుపుగోలుగానే ఉంది. మాట్లాడుతూ ఉన్న ఆవిడ చూపులు సంధ్య మెడవంకే ఉన్నాయి. ఇక ఆగలేనట్లుగా కనకమ్మగారితో, ఆంటీ, ఈ నెక్లెస్ చాలా బాగుంది, ఎక్కడ చేయించారు అన్నది. అందరి దృష్టి వీళ్ల సంభాషణ మీదకు మళ్ళింది. మా అమ్మగారు నా పెళ్లికి పెట్టారు, నేను మా అమ్మాయికి పెట్టాను. పూర్వకాలం నగ చెరిపించేస్తాను అంటుంది మా అమ్మాయి. ఈ నగ నచ్చక నే ఉన్నంతకాలం ఉంచమ్మా, తర్వాత చేపించుకో అంటున్నాను. కానీ నా మనుమరాలు ఈ నెక్లెస్ కావాలని మరీ పెట్టుకుంది, తనకి ఎంతో ఇష్టం అంది కనకమ్మగారు. ఏమిటోనమ్మా, మా అత్తగారు వాడిన వస్తువులైనా మా అమ్మగారు వాడిన వస్తువులైనా నాకు ఎంతో ఇష్టమమ్మా. అందులో నాకు ఆ వ్యక్తులు, వాళ్లతో నా అనుబంధాలు గుర్తుకొస్తాయి. నాకు నీలా సెంటిమెంట్స్ లేవు అంటుంది మా అమ్మాయి అన్నారు. ఇంతలో పెండ్లి కొడుకు తండ్రి లేస్తూ, మా అభిప్రాయం రేపు ఫోన్ చేసి చెబుతానండి అని శ్రీనివాస్కి షేక్ హ్యాండ్ ఇస్తూ అన్నారు. రేపు ఫోన్ చేయనవసరం లేదు. సాంప్రదాయానికి సెంటిమెంట్స్కి విలువనిచ్చే అమ్మాయి మా ఇంటి కోడలుగా రావడం మా అదృష్టం. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్నయ్య గారు అని పెళ్లికొడుకు తల్లి సంతోషంగా అంది. నీ మాటే మా మాట అన్నట్లుగా పెండ్లికొడుకు అతని తండ్రి చిరునవ్వుతో ఆమోదిస్తున్నట్లుగా సంధ్యకేసి తిరిగి తల ఊపారు. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.